హలో అండి, very good morning. T G EAPCET two thousand twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నాయనేది ఈరోజు ఒకసారి చూద్దాం వీడియోలో. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో EAPCET కౌన్సిలింగ్ గడువు పొడిగింపు అని చెప్పేసి మనకి ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహిస్తున్న EAPCET కౌన్సిలింగ్ గడువును ఈ నెల తొమ్మిది వరకు పొడిగించారని జేఎన్టీయూ ప్రవేశాల విభాగం డైరెక్టర్ డాక్టర్ బి బాలునాయక్ తెలిపారు. సోమవారం మొత్తం తొమ్మిది వందలకు గాను ఎనిమిది వందల ఆరు మంది కౌన్సిలింగ్కు హాజరయ్యారు. అంటే చూడండి, ఇక్కడ ఈ నెల తొమ్మిది వరకు పొడిగించారు అంటే దాని అర్థం ఏంటి అని అంటే, మనకి ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే దీంట్లో అయితే ఎటువంటి అప్డేట్ అయితే లేదు ఇంకా. సో అయితే ఆ తొమ్మిది వరకు పొడిగిన పదో తారీఖు వరకు ఉంది కదా వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేదని మీకు డౌట్ రావచ్చు. పెంచిన డేటు దానికోసం కాదనమాట. ఇక్కడ చూడండి, certificate verification for already slot booked candidates ఎవరైతే ఉన్నారో వన్ నుంచి ఎయిత్ వరకు ఉన్నారు కదా, ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ లేదంటే online basic information payment processing ఇదంతా చేయడానికి ఏడో తారీఖు లాస్ట్ డేటు, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమో ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్. సో ఈ ప్రాసెస్ చేయడానికి ఇంకొక రోజు ఎక్స్ట్రాగా గడువు పెంచినట్టు వాళ్ళు చెప్తున్నారనమాట. సో ఆల్రెడీ ఎవరైతే ఈ registration, slot booking, certificate verification అంతా కంప్లీట్ అయిపోయిందో వాళ్ళు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి కాదు ఇది. ఎవరైతే ఈ ప్రాసెస్ చేయలేదో వాళ్ళ కోసం అనమాట ఇంకొక వన్ డే పెంచడం జరిగింది. ఇన్ కేస్ ఎవరైనా ఇప్పటివరకు చేయనట్లయితే అలాంటి వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఈ వీడియోలో మీకు అప్డేట్ ఇస్తున్నాను. సో దయచేసి అందరూ గమనించండి. ఆల్ the best అండి. అండ్ ఇంకొకటి, మీకు కింద స్క్రోలింగ్ వస్తుంది చూడండి. మీకు ఎవరికైనా మీ ర్యాంక్ ప్రకారంగా జెండరు, కేటగిరీ ఇవన్నీ కన్సిడర్ చేసుకొని బెస్ట్ ఆప్షన్స్ ఎలా ఫిల్ చేయాలి ఏంటి అనేది మీకు ఏమైనా కావాలి అని అంటే దానికి సంబంధించిన ఒక పీడిఎఫ్ ప్రిపేర్ చేసి పంపిస్తాం మీకు, మీ పర్సనల్గా మీ ర్యాంకు డీటెయిల్స్ అన్నిటిని బట్టి. సో దానికి కొంత ఛార్జెస్ ఉంటాయి. ఇన్ కేస్ అలాంటిది ఏదైనా మీకు కావాలి అని అంటే మీరు కింద నంబర్కి వాట్సాప్ చేయండి. సో మీకు ఆ లిస్ట్ పంపిస్తాం. ఆల్ the best అండి. Thank you, thank you so much.